మార్కెట్లో గిట్టుబాటు ధరలు రైతులకి వందకి డెబ్బై శాతం రావు, ఒక ముప్పై శాతం ఆ సీజనల్గా వస్తుంటాయి. ఒక్కోసారి అనుకోకుండా టమోటాలు వంద రూపాయలకి వెళ్ళినప్పుడు వస్తాయి, ఒక్కోసారి మిర్చి క్రిందట ఏడాది వచ్చినట్టు ఇరవై వేలు వస్తాయి. అట్లాగుంటాయి ప్రాక్టికల్గా చూసినప్పుడు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటయ్యా అంటే వీళ్ళకి మద్దతు ధరకి సంబంధించిన రేటు కొంటానన్నారు, వీళ్ళు కొనమన్నారు, కొంటామంటున్నారు.
హ్మ్.
అది ఆల్రెడీ పోతుంది. ఇప్పుడు పదివేల నుంచి పదకొండు వేల రూపాయలకు పోవడం అన్నటువంటిది కామన్గా జరుగుతుంది. అక్కడ పత్రికలు రాస్తున్నాయి కూడా అయ్యే కదా.
ఆల్రెడీ మార్కెట్‌లో ఉంది. అవును. హ్మ్.
దాన్నే గొప్పగా ఏదో జరిగిపోయింది బాబు గారు మాట్లాడటం వల్ల అన్నది ప్రొజెక్ట్ చేస్తున్నారు ఇక్కడ.
అదే. అదే. అవును. హ్మ్.
బాబు గారు వెళ్ళారు, మాట్లాడారు, తర్వాత రామ్మోహన్ నాయుడు వెళ్ళారు, మాట్లాడారు, ఇక్కడ ఉన్న వ్యాపారవేత్తలు తీసుకెళ్ళారు, మాట్లాడారు, ఇక్కడ ఉన్న వ్యాపారిని చంద్రబాబు గారు పిలుస్తున్నారు, వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళు మేము చూస్తామన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఇదంతా కూడా ఒక ఎకో సిస్టమ్ మేనేజ్మెంట్.
అది.
మీకు నేను మొన్న కూడా చెప్పినట్టున్నా, ఓ సినిమా చూసా మొన్న, ఇది బాలాకోట్ ఇది జరిగింది కదా పాకిస్తాన్లో, ఆ బాలాకోట్ మీద ఒక వెబ్ సిరీస్ చేశారు, జీలోనో హాట్స్టార్లోనో వచ్చింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒరిజినల్ యుద్ధం ఒక పక్కన జరుగుతుంటే తిమ్మిని బమ్మిని చేసే మీడియా, సోషల్ మీడియా ప్రచారం, మీమ్స్ ఏంటి, వాట్సాప్లు ఏంటి, ఫేస్బుక్లు ఎట్టా ప్రచారం చేయాలి, ఇది చేయడానికి సైన్యాలు పనిచేస్తాయి, పాకిస్తాన్ సైన్యం మన సైన్యం.
హ్మ్.
చివరికి నిజం కంటే కూడా ఈ అబద్ధాలు ఎక్కువ నడుస్తాయి.
హ్మ్.
లైక్ అప్పట్లో మనకు కనుక బంకర్ బ్లస్టర్ బాంబులు వేస్తే కూడా గడ్డి కూడా కదలలేదు అని చెప్పారు.